Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు అలాగే అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు విషయానికి వస్తే టాప్ రేట్ వచ్చి సూపర్ టాప్ ఐదు వందలతో ఒక ఐటమ్, ఐదు ఇరవైతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. క్లాస్ కాయలు నాలుగు వందల నుంచి నాలుగు ఎనభై ఐదు వందల లోపల అయితే క్లాస్ కాయలు ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకాలు పడుతున్నాయి. ఇక్కడైతే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే మొలకల చెరువులో ఇరవై రెండు కేజీల బాక్సులు పలకడం జరిగింది. యావరేజ్గా ములకలచెరువు మార్కెట్ మూడు వందల నుంచి ఐదు వందల లోపల అయితే యావరేజ్గా నడుస్తూ ఉంది. ఇక్కడ అంగల్లో చూసుకుంటే ఇక్కడైతే ఇరవై ఆరు ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి టాప్ రేట్ ఐదు వందల డెబ్బై రూపాయలు అంగళ్ళలో. ఫస్ట్ క్వాలిటీలు అన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈ పొడికాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఈరోజు అంగల్లో క్వాలిటీలు అయితే తగ్గాయి. ఎక్కువ మండీలు అయితే క్వాలిటీలు తక్కువ. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపల అయితే అంగల్లో మార్కెట్ పలికింది. ములకలచెరువు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే అంగల్లో సారీ ములకలచెరువు ఉంది. ములకలచెరువు టాప్ రేట్ ఐదు వందల ముప్పై రూపాయలు, అంగల్లో టాప్ రేట్ ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.